హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. newstap మార్నింగ్ హెడ్లైన్స్కి స్వాగతం. andhra pradesh వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన ప్రధాన అంశాలని చూసుకుంటే ఫ్రంట్ పేజీలో వచ్చిన ప్రధాన అంశాలు బ్యానర్ ఐటెంలో ఇచ్చినది మా రాష్ట్రం పెట్టుబడుల నేస్తం, green energy green hydrogen global హబ్గా ఏపీని తీర్చిదిద్దుతాం, పునరుత్పాదక రంగంలో పెట్టుబడులకు రాష్ట్రం అనుకూలం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంలో అనుమతులు, దావోస్లో సిఐఐ సమావేశంలో సీఎం chandrababu. ఇక్కడ ఫోటో ఇచ్చారండి. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ సదస్సులో పాల్గొన్న ముఖ్యమంత్రి chandrababu, పారిశ్రామికవేత్తలు, అధికారులు. సో ఇందులో ఏం చెప్తున్నారు అంటే కనుక, అంటే దావోస్ పర్యటనకి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu వెళ్ళారు, అలాగే లోకేష్ మంత్రి, ఇంకా చాలామంది మంత్రులు వెళ్ళారు, ఉన్నతాధికారులు కూడా వెళ్ళారు దీనికి సంబంధించి. సో ఈయన ఒకటే చెప్తున్నారు chandrababu naidu గారు, green energy green hydrogen global హబ్గా ఏపీని తీర్చిదిద్దుతాం, పునరుత్పాదక రంగంలో పెట్టుబడులకు రాష్ట్రం అనుకూలమని చెప్పారు. అలాగే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంతో అనుమతులు ఇస్తాము అంటే వేగవంతంగా పరిశ్రమలు ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ప్రోత్సాహకాలు కానీ, అనుమతులు కానీ, రాయితీలు కానీ ఏవైతే ఉంటాయో అవి వేగంగా ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఈ విషయాలన్నీ దావోస్ సిఐ సమావేశంలో chandrababu naidu గారు చెప్పారండి. ఇంకొకటి ఏంటంటే కనుక జనాభా మాకున్న అనుకూలత అని చెప్పారు. అంటే భారతదేశ గొప్ప ఆస్తి జనాభానే అని chandrababu naidu అన్నారు. భారతీయ పారిశ్రామికవేత్తలు ప్రత్యేకంగా ఏపీ వారు ప్రపంచవ్యాప్తంగా రాణిస్తున్నారు. 2027 నాటికి దేశ జీడిపి వృద్ధి రేటు భారీగా పెరుగుతుందని బ్లూంబర్గ్ అంచనా వేసింది. 2028 నుంచి భారత శకం ప్రారంభమవుతుంది. దేశానికి ప్రధాని మోడీ స్థిరమైన నాయకత్వాన్ని అందిస్తున్నారు అని చెప్పేసి దావోస్ సదస్సులో ఏపీ సీఎం chandrababu naidu గారు అయితే చెప్పారు. అంటే భారతదేశానికి ఉన్న ఆస్తి జనాభానే అన్నది ఇక్కడ ప్రస్తావించారనమాట. అలాగే 2027 నాటికి దేశ జీడిపి వృద్ధి రేటు మరింత ఎక్కువ అవుతుందన్న విషయం కూడా చెప్పారు. మరి పెట్టుబడుల విషయం అయితే ఎన్ని పెట్టుబడులు వచ్చాయి ఏంటి అన్నది ఇక్కడ న్యూస్ అయితే కనుక, అంటే ఫ్రంట్ పేజీలో న్యూస్ అయితే కనుక రాలేదు. ఓకే, మనం న్యూస్ ఐటమ్ చూసుకుంటే కనుక ప్రధాన న్యూస్ ఐటమ్ ఇది అంతర్జాతీయ వార్త అండి. ప్యారిస్ ఒప్పందం WHOకు ట్రంప్ రామ్ రామ్. సంతకం చేసిన అనంతరం ఓ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను చూపుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. క్యాపిటల్ హిల్ పై దాడి దోషులకు క్షమాభిక్ష, ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి నుంచి పని రద్దు, కొత్త నియామకాలకు బ్రేక్, వీసా దరఖాస్తుల పరిశీలన మరింత కట్టుదిట్టం. అమెరికా అధ్యక్షుడి సంతకాలు బైడెన్ ఇచ్చిన 78 ఆదేశాలను ట్రంప్ రద్దు చేశారు. ఇక 47వ అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణం స్వీకారం చేసిన ట్రంప్ 2 రోజుల్లోనే తన సంచలన నిర్ణయాలతో విజృంభిస్తున్నారని చెప్పొచ్చు. ఏదైతే కనుక జన్మతః పౌరసత్వం వస్తుందో దానిపైన ఇప్పుడు సందిగ్ధత నెలకొని ఉంది. ఇంకొకటి ట్రంప్ ఏదైతే కనుక తను అనుకున్న నిర్ణయాలు ఇంకా బైడెన్ ఏవైతే కనుక 78 ఆర్డర్స్ పెట్టారో ఆ ఆదేశాలన్నీ రద్దు చేశారు. కొత్తగా తను తీసుకుంటున్నారు కొన్ని నిర్ణయాలు. దాంట్లో అంటే తీసుకున్న నిర్ణయాల్లో మరి భారతీయుల పట్ల ఎలా ఉంటుంది అన్నది మనకు తెలియదు. ఇప్పటికే తను సంతకం చేసిన ఆదేశాల్లో భారతీయులకు సంబంధించి కూడా కొన్ని ఉన్నాయి. ఒకవేళ ట్రంప్ పెట్టిన ఆంక్షలు అమలైతే, అంటే జన్మతః వచ్చే పౌరసత్వం గురించి కానీ ఇలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయంటే అక్రమంగా ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలని కానీ ఇలాంటివి చెప్పారు. సో ఇవి కనుక అమలు అయితే కనుక 7.75 లక్షల మంది భారతీయులు తిరిగి భారతదేశానికి వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా ఇక్కడ న్యూస్ ఇచ్చారండి. ఎందుకంటే ఇప్పుడు జన్మతః వచ్చే పౌరసత్వ రద్దుతో ఇరకాటంలో పెట్టేశారు. ఇప్పుడు జన్మతః పౌరసత్వం వస్తుంది అంటే అక్కడికి వెళ్ళి సెటిల్ అయి ఉంటారు. అక్కడ సెటిల్ అయిన తర్వాత అక్కడ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి పౌరసత్వం అక్కడిదే వస్తుంది కదండి. మరి అది రద్దు చేస్తే కనుక వాళ్ళందరూ తిరిగి ఇండియాకి రావాల్సిందేనా ఒకవేళ అది అమలు చేస్తే? సో దీంతో భారతీయుల్లో చాలామందిలో వణుకు, అంటే చాలామంది భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా అక్కడే ఉండి స్థిరపడిపోయిన వాళ్ళు ఇప్పుడు ట్రంప్ పెట్టే ఆంక్షలతో అవి అమలైతే కనుక మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడ ఇండియాలో సెటిల్ అవ్వడం అన్నది కొంచెం కష్టమనే చెప్పాలి. ఎందుకంటే దశాబ్దాల పాటు అక్కడే ఉండిపోయిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఇది చాలా కష్టతరం, ఇలా మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వడం అన్నది. మరి చూడాలి అవి ఇంప్లిమెంట్ చేస్తారా లేదా, లేకపోతే భారతీయులకి సంబంధించిన విషయాల్లో దీనికి భిన్నంగా వ్యవహరిస్తారా. ఎందుకంటే ప్రధాని మోడీ ట్రంప్కి మంచి సాన్నిహిత్యమే ఉంది. సో అంటే దేశాల పరంగా చర్చలు కానీ ఏవైనా నిర్ణయాల్లో కానీ ఇరు దేశాల మధ్య మంచి సాన్నిహిత్యం ఉందనే చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో భారత్కి అనుకూలంగా ఏవైనా నిర్ణయాలు తీసుకుంటారా లేదా అన్నది కూడా వేచి చూడాలి. ఇంకొకటి, ఏదైతే క్యాపిటల్ హిల్ పైన దాడి చేశారో వాళ్ళకి క్షమాభిక్ష పెట్టడం కూడా ఎంతవరకు కరెక్ట్ అన్నది ప్రజల్లో, అంటే ఇక్కడ ప్రజల్లో జరుగుతున్న చర్చ. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో చెప్పాడు డొనాల్డ్ ట్రంప్ క్యాపిటల్ హిల్ పైన దాడి చేసిన వారికి క్షమాభిక్ష పెడతానని. అయితే తను ఎన్నికల్లో ఇచ్చారు కాబట్టి హామీ అది నెరవేర్చారు. దాదాపు 1500 మందికి క్షమాభిక్ష పెట్టారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది డొనాల్డ్ ట్రంప్కే తెలియాలి. ఎన్నికల్లో గెలవడం కోసం చెప్పాడేమో ఆ విషయము, అందుకని దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. బట్ అలా దోషులందరినీ క్షమాభిక్ష పెట్టి వదిలేస్తూ ఉంటే, అంటే ముఖ్యమైన చిన్న చిన్న నేరాలకి వీటికి క్షమాభిక్ష పెట్టి వదిలేయడం వేరు, ఇలాంటి పెద్ద ఇష్యూస్లో క్షమాభిక్ష పెట్టడం వేరు. మరి అక్కడ చట్టాలని అనుసరించి అది కరెక్టా వాళ్ళకి లేదా అన్నది అక్కడ ఉన్న పౌరులకి తెలియాలి, అక్కడ ఉన్న ఇంతకు ముందు చేసిన అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కానీ, లేకపోతే ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్న డొనాల్డ్ ట్రంప్కే తెలియాలండి. ఇక వీసాలు కూడా ఇంతకు ముందులాగా అంత ఈజీగా వచ్చే అవకాశం అయితే లేదు. ఫస్ట్ ట్రంప్ వస్తున్నారంటే భయం వేసేది ఎక్కడంటే అందరికీ వీసాల దగ్గరే అనమాట. ఎందుకంటే చాలా కట్టుదిట్టంగా ఉంటారు ఆ విషయంలో ఆయన. సో చాలా ఆంక్షలు పెడతారు. ట్రంప్ వస్తున్నాడు అంటే ఫస్ట్ భయపడేది వీసాల దగ్గరే. మరి ఈసారి ఎలా ఉంటుంది అన్నది చూడాలి ట్రంప్ పరిపాలన. ఇక మరో ముఖ్యమైన వార్త చూసుకుంటే కనుక ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్, మావోయిస్ట్ అగ్రనేత చలపతి మృతి, ఇరు వర్గాల మధ్య భీకర కాల్పులు, 24 మంది మావోయిస్టులు మృతి, 15 మృతదేహాలు స్వాధీనం, మృతుల్లో ఇద్దరు మహిళలు, కేంద్ర కమిటీ సభ్యుడు చలపతిపై ₹1 కోటి రివార్డు. ఓకే అండి, ఇది మావోయిస్టులకి భారీ ఎదురు దెబ్బ అని చెప్పాలి. 3 రోజుల క్రితం మావోయిస్టులకి పోలీసులకి జరిగిన కాల్పుల్లో మావోయిస్టులు 18 మంది దాకా మృతి చెందారు. నిన్న ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దు మధ్య జరిగిన కాల్పుల్లో దాదాపు 24 మంది మావోయిస్టులు చనిపోయారు. వాళ్ళల్లో 15 మంది డెడ్ బాడీస్ మాత్రమే దొరికాయంట. మరి మిగతా వారి మృతదేహాలు ఎక్కడున్నాయన్నది తెలియదు. ఈ చనిపోయిన వారిలో ఇద్దరు మహిళలు ఉన్నారు. మరో కీలక అంశం ఏంటంటే కనుక మావోయిస్ట్ అగ్రనేత చలపతి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మృతి చెందారు. మరి మొన్న జరిగిన ఎన్కౌంటర్, ఈరోజు జరిగిన ఎన్కౌంటర్ని పట్టి చూస్తే మరి మావోయిస్టుల మీద మరింత నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది ప్రభుత్వాలు. ఎందుకంటే కనుక మొన్న 18 మంది చనిపోయారు, ఇవాళ అంటే నిన్న 24 మంది చనిపోయారు. కాబట్టి మావోయిస్టులు ఎలాంటి ప్లాన్తో అంటే వాళ్ళ ప్రణాళిక ఎలా ఉంటుంది అన్నది కూడా ముందే పసిగట్టి ఊహించి అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మరో ముఖ్యమైన న్యూస్ పేపర్ చూసుకుంటే కనుక సాక్షిలో ప్రధాన బ్యానర్ ఐటమ్గా వచ్చిన అంశాలు చూసుకుంటే తెలుగు సినీ నిర్మాతల ఇళ్లలో IT సోదాలు, Telangana film development corporation chairman Dil Raju ఇల్లు కార్యాలయాలతో పాటు పుష్ప 2 చిత్ర నిర్మాతలు ఎవరైతే ఉన్నారో నవీన్ ఎర్నేని, అలాగే యలమంచిలి రవిశంకర్ వీళ్ళ ఇళ్లల్లో కూడా IT సోదాలు జరిపింది. కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారని చెప్పారు. నిన్న ఉదయం స్టార్ట్ చేసిన IT సోదాలు నిన్న రాత్రి పొద్దుపోయే వరకు జరిగాయంట. దాదాపు 55 మంది దాకా నిన్న రాత్రి వరకు సోదాలు జరిగాయి. అయితే పలు కీలక పత్రాలు లభించాయి, స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి అయితే అన్నారు IT అధికారులు. మరి ఆ కీలక పత్రాలు ఏంటో దాంట్లో ఏముంది అన్నది IT అధికారులు చెప్పేదాకా మనకు తెలియదు. ఇక tdp లో సీనియర్లకు పొగ, పార్టీపై పూర్తి పట్టు కోసం లోకేష్ ఎత్తులు, కొత్త వారికి అవకాశం పేరుతో పాత వారికి ఉద్వాసన, సీనియర్ల వల్ల ఉపయోగం లేదని పార్టీకి భారమని ముద్ర, పొలిట్ బ్యూరో కేంద్ర రాష్ట్ర కమిటీల్లో భారీ మార్పులు, లోకేష్ చెప్పిన వారికే పదవులు, సానా సతీష్, రామ్మోహన్ నాయుడు, కేశినేని చిన్ని వంటి వారికి ప్రాధాన్యం, యనమల, సోమిరెడ్డి, బుచ్చయ్య తదితరుల శకం ముగిసినట్టే. సీనియర్లు కాకోకుండా కొత్తగా వచ్చే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అన్న పేరుతో పాత వాళ్ళని పక్కకి నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా tdp పార్టీ మీద పట్టు తీసుకోవడం కోసం, అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో తను ఒక మంత్రిగా ఉన్నారు. సో అక్కడ కూడా దీన్ని ఏంటంటే దీన్ని ఇంకొక దానికి కూడా లింక్ చేసి చూడొచ్చు. కొద్ది రోజులుగా డిప్యూటీ సీఎం లోకేష్ అవ్వాలని చెప్పేసి పార్టీ కార్యకర్తలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి పలువురు చెప్తూ వస్తున్నారు. నిన్న దావోస్లో కూడా మంత్రి భరత్ మా లోకేష్ ఎవరో ఏమన్నా ఏమనుకోకున్నా కూడా సీఎంఏ మా లోకేష్ అని చెప్పేసి అక్కడ ఉద్ఘాటించారు. దానిపైన chandrababu naidu ఆగ్రహం వ్యక్తం చేశారు, ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి. అలాగే ఇక్కడ ఉన్న అధికారులకి, ఇక్కడ ఉన్న మంత్రులకి కూడా, tdp మంత్రులకి, కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పారు, డిప్యూటీ సీఎం మీద కూడా ఏమీ మాట్లాడొద్దు అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో లోకేష్ తన అంటే ప్రభుత్వం పైన కానీ ఆ పార్టీ పైన కానీ తన పట్టు సాధించడం కోసం సీనియర్లు అన్న నెపంతో ఇంకొకటి కొత్త వాళ్ళకు అవకాశం కల్పించాలి అన్న ఉద్దేశంతో, సరే కొత్త వాళ్ళకి అవకాశం కల్పించడం మంచి విషయమే అండి. కాకపోతే ఇది కొత్త వాళ్ళకి అవకాశం కల్పించడం కోసమా లేకపోతే తన స్థాయి ముద్రను వేయడం కోసమా అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో చర్చనీయాంశంగా ఉంది. సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కకు నెట్టేసి కొత్త వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి లోకేష్ ముందుకెళ్తున్నారు. మరి ఎలాంటి అంటే ఈ లోకేష్ తీసుకునే ఈ నిర్ణయాల వల్ల మరి telangana లో ఉన్న సీనియర్ల నుంచి ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తమవుతాయి, అలాగే మంత్రుల నుంచి ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తమవుతాయి అన్నది వేచి చూడాలి. ఇక మరో ముఖ్యమైన న్యూస్ పేపర్ చూసుకుంటే ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతిలో ప్రధాన న్యూస్ ఐటమ్గా ఏపీకి రండి, దిగ్గజ సంస్థలకు chandrababu ఆహ్వానం, పెట్టుబడులే లక్ష్యంగా దావోస్లో వరుస భేటీలు, ఆసక్తి చూపిన సముద్ర రవాణా సంస్థ మార్క్స్, త్వరలో ఏపీకి వస్తారన్న ఆ సంస్థ సీఈఓ ఎల్జీ కెమ్ కార్ల్స్బెర్గ్ కాగ్నిజెంట్తోనూ భేటీ, లిథియం బ్యాటరీ బ్రూవరీ బ్యాట్లింగ్ యూనిట్ల ఏర్పాటుకు ముందుకు రావాలని ఆహ్వానం. అలాగే పెట్టుబడులకు రాష్ట్రం సానుకూలమని చెప్పేసి దావోస్లో ప్రముఖ సంస్థల ప్రతినిధితో లోకేష్ భేటీ అయ్యారు. భావనపాడును పెట్రోకెమికల్ హబ్గా మారుద్దాం, మిట్టల్ గ్రూప్ చైర్మన్ లక్ష్మీ మిట్టల్కు ప్రతిపాదన, ఏపీలో జెడ్ఎఫ్ ఫ్యాక్స్కాన్ యూనిట్ పెట్టండి, ఆ సంస్థ సీఈఓ ఐకీ డోర్ఫ్కు మంత్రి వినతి, Mastercard, Cisco, Cargill, DHL, Uber, Ernst Young దసాల్ట్లకు ఆహ్వానం, ఆయా ప్రతినిధుల నుంచి సానుకూల స్పందన వచ్చిందని ఇచ్చారండి న్యూస్ పేపర్లో అయితే కనుక. మరి రాష్ట్రానికి ఎంత అంటే నిన్న జరిగిన సదస్సులో అయితే కనుక అంటే ప్రముఖులతో ఎవరైతే ఉన్నారో దిగ్గజ కంపెనీలు వాళ్ళతో భేటీ అయితే జరిగింది. ఒకవైపు సీఎం chandrababu naidu గారు, ఇంకొక వైపు మంత్రి nara lokesh వివిధ సంస్థల అంటే ప్రముఖ సంస్థల ప్రతినిధులతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాల గురించి వివరించారు. ప్రతినిధులు కూడా అంటే ఆ సంస్థల దిగ్గజ సంస్థల ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంటే మొగ్గు చూపారు. మరి రాష్ట్రానికి వస్తామని కూడా చెప్పారు అన్నట్టు వార్త అయితే ఇచ్చారు. మరి వాళ్ళు నిజంగా రాష్ట్రానికి వస్తారా, ఎంత పెట్టుబడి పెడతారు అన్నది సో సర్వత్రా ప్రజల్లో ఆసక్తి నెలకొని ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు చాలా చాలా కీలకము రాష్ట్రం ముందుకు వెళ్ళాలన్నా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో 20 లక్షల ఉద్యోగాలు కల్పన అని, సో దాన్ని సాధించాలన్నా కూడా ఏ రకంగా చూసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇది దావోస్ సదస్సులో పెట్టుబడులను రాష్ట్రానికి తీసుకురావడం, ఆకర్షించడం chandrababu naidu మీద ఉన్న ప్రధాన బాధ్యత, బరువు అని కూడా చెప్పవచ్చు. మరి దీంట్లో ఎంతవరకు విజయం సాధిస్తారో వేచి చూడాలి. ఆల్ the best CM గారు. ఇక మరో ముఖ్యమైన న్యూస్ చూసుకుంటే కనుక చెరీ సగం కుదరదు, 66:34 నిష్పత్తిలోనే కృష్ణా జలాలు పంచుకోవాలి. బోర్డు భేటీలో ఆంధ్ర స్పష్టీకరణ, సుప్రీంలో వ్యాజ్యం ఉన్నందున కేటాయింపులపై చర్చ వద్దు, కాదని నిర్ణయం తీసుకుంటే కోర్టు ధిక్కరణే, తీర్పు వచ్చేదాకా ప్రస్తుత కేటాయింపులే, మా వాటా మేం వాడుకుంటుంటే టెలిమెట్రీల ఏర్పాటు ఎందుకు? ఏపీ చెరీ సగం డిమాండ్ను మినిట్స్లో రాయాలని telangana సర్కార్ పట్టు, తాము వ్యతిరేకించినట్లు కూడా నోట్ చేయాలని ఆంధ్ర స్పష్టీకరణ. తమకు 71% వాటా దక్కాలన్న telangana అయినా 50% అడుగుతున్నామని వెల్లడి. బచావత్ అవార్డుకు విరుద్ధంగా దేనికి అంగీకరించేది లేదన్న ఏపీ అధికారులు బోర్డు కార్యాలయం బెజవాడకు తరలించేందుకు సూత్రప్రాయ అంగీకారం. అద్దెలేని భవనం అడిగిన చైర్మన్ జైన్ తమ ఆఫీసులే అద్దె భవనాల్లో ఉన్నాయన్న ఆంధ్ర. సో కృష్ణా జలాలు ఏదైతే ఉందో దీంట్లో అంటే పునర్విభజన అప్పుడు అనుకున్నది ఆంధ్రప్రదేశ్కి 66:34 నిష్పత్తిలో నీటి జలాలు కేటాయించాలి. ఈ 66:34 నిష్పత్తిలో ఏదైతే ఉందో దాని ప్రకారమే కృష్ణా జలాలు ఆంధ్రప్రదేశ్కి వెళ్తాయి. మిగతా వాటర్ ఏదైతే ఉందో అది telanganaకి అని అన్నారు. అయితే telangana వాదన ఏంటంటే అది ఆ ఒక్క ఏడాదికే, అంటే మనం ఇంతకుముందు చూసుకున్న న్యూస్ పేపర్స్లో వచ్చినది ఏంటంటే అది ఆ ఒక్క ఏడాదికే కానీ ప్రతిసారికి కాదు అని చెప్పేసి telangana వాదించింది. కానీ ఏపీ అధికారులు మాత్రం దీనికి ఏమాత్రం అంటే ఒప్పుకోలేదు. మాకు రావాల్సిన వాటా మేమే తీసుకుంటాము అని చెప్పేసి చెప్పారు. ఇంకొక వైపు telangana ఏమంటుంది, 71% వాటా మాకు రావాలి, అయినప్పటికీ కూడా మేము 50% అడుగుతున్నాము, కనీసం ఆ 50% జలాలని మాకు ఇవ్వండి, 50-50 షేర్ చేసుకుందాము అన్న వేలో చెప్తున్నారు telangana అధికారులు. కానీ రాష్ట్రానికి ఏదైతే అప్పట్లో చెప్పారో 66.66 66:34 అని, ఆ నిష్పత్తిలోనే మేము మా జలాల్ని వాడుకుంటామనేసి ఏపీ స్పష్టంగా చెప్పేసింది. దీనికి ఇదేంటి కృష్ణా జలాల బోర్డు కూడా అంగీకారం తెలిపింది. మరి ఇంకొకటి ఏంటంటే ఈ కృష్ణా జలాలకు సంబంధించి ఫిబ్రవరి 19 నుంచి 21 వరకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కమిటీ దగ్గర వాదనలు ఉన్నాయి. అప్పుడేం జరుగుతుంది అన్నది కూడా చూడాలి. ప్రస్తుతానికి అయితే కనుక ఆంధ్రప్రదేశ్కి ఇంతకుముందు ఏదైతే జలాలు ఎంత నిష్పత్తిలో ఇస్తున్నామో అన్నది దాని ప్రకారమే ముందుకు వెళ్తున్నారు.
మరి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు వచ్చే వాదనల్లో ఏముంటుందన్నది చూడాలి. ఇంకా అదే విధేయత, 674 కిసాన్ డ్రోన్లు వైసీపీ వాళ్ళకే, 10 లక్షల పరికరానికి 8 లక్షల సబ్సిడీ, ఏడాదిన్నర క్రితం జాబితాకే ప్రాధాన్యం ఇవ్వండి, అవసరమైతే ఎమ్మెల్యేలకు సర్ది చెప్పి ఒప్పించండి, జేడీలకు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశం, బగ్గుమంటున్న ఎమ్మెల్యేలు, విషయం మంత్రి దృష్టికి, లబ్ధిదారుల ఎంపిక సక్రమంగా ఉండాలన్న అచ్చెన్న. అయితే రాష్ట్రంలో వైసీపీ పాలన ముగిసి 6 నెలలు దాటినా కూడా వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు ఇంకా ఆ పార్టీకి వీర విధేయత చూపుతూనే ఉన్నారని చెప్పేసి కూటమి సర్కార్ చెప్తోంది. 674 కిసాన్ డ్రోన్లు వైసీపీ వాళ్ళకే వెళ్ళాయి అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే కనుక 10 లక్షల పరికరానికి 8 లక్షల సబ్సిడీ ఇస్తోంది, ఇంకా వైసీపీకి విధేయులుగా ఉంటూ ఇలా చేస్తున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తోంది. ఇంకొకటి ఏంటంటే ఏడాదిన్నర క్రితం ఏదైతే జాబితా ఉందో ఆ జాబితాకే ప్రాధాన్యం ఇవ్వండి అని చెప్తున్నారు. మరొకటి చూసుకుంటే కనుక లబ్ధిదారుల ఎంపిక సక్రమంగా ఉండాలని చెప్పేసి మంత్రి అచ్చెన్నాయుడు చెప్తున్నారు. మరి ఈ అంటే ముఖ్యంగా ఈ కిసాన్ డ్రోన్లకు సంబంధించి ఇంకా విధేయతగా ఉన్నారు అని చెప్పేసి ఎవరిని అయితే అంటున్నారో వారిపైన రాష్ట్ర ప్రభుత్వం మరి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ఏంటి అన్నది చూడాలి. ఎందుకంటే ఈ విషయంలో ఇప్పటికే ఎమ్మెల్యేలు చాలా కోపంగా ఉన్నారు. అలాగే విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు అని న్యూస్ ఇచ్చారు. మంత్రి దృష్టికి తీసుకెళ్లినందుకే ఆయన లబ్ధిదారుల ఎంపిక సక్రమంగా ఉండాలని చెప్పారు. సీఎం గారు దావోస్ నుంచి వచ్చిన తర్వాత దీనిపైన ఎలా స్పందిస్తారో చూడాలి. ఇక మరో ముఖ్యమైన న్యూస్ పేపర్ చూసుకుంటే కనుక దిశలో ప్రధాన బ్యానర్ ఐటమ్స్గా వచ్చిన ఐటమ్స్ గురించి మనము ఇంతకుముందే మాట్లాడుకున్నామండి. అంటే ఏపీలో పెట్టుబడులు పెట్టడం గురించి అయితేనేమి, అలాగే రంగం ఏదైనా మాదే విజయం అని చెప్పేసి తెలుగు ప్రజల్ని ఉద్దేశించి, అంటే తెలుగు ప్రజలు ఉద్దేశించి సీఎం chandrababu naidu మాట్లాడడము, అలాగే గ్రీన్ ఎనర్జీ గ్లోబల్ హబ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతాము, అదే మా లక్ష్యం అని చెప్పేసి chandrababu naidu చెప్పారు. ఈ వార్తలన్నీ మనము ఇందాక ప్రస్తావించాము. అలాగే ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది, 24 మంది మృతి చెందిన విషయం కూడా మాట్లాడుకున్నాము. ఇంకో మరో ముఖ్యమైన న్యూస్ చూసుకుంటే కనుక అదే ఏపీలో సిస్కో జీసీసీ సెంటర్ ఏర్పాటు చేయండి అని చెప్పేసి నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలకు సహకారం అందించండి, సిస్కో వైస్ చైర్మన్ ప్రావిన్స్తో మంత్రి లోకేష్ భేటీ. సో అన్ని విధాలుగా అనుకూల వాతావరణం కలిగిన విశాఖపట్నంలో సిస్కో గ్లోబల్ కెపాసిటీ సెంటర్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి nara lokesh విజ్ఞప్తి చేశారు. సో సిస్కో ప్రెసిడెంట్తో ఈయన సమావేశం అవడం జరిగింది. అయితే సిస్కో వైస్ చైర్మన్ దీనికి సానుకూలంగా స్పందించారు, రాష్ట్ర పర్యటనకి వస్తామని కూడా చెప్పారని చెప్పారు. ఒకవైపు సీఎం గారు, మరోవైపు మంత్రి ప్రధాన దిగ్గజ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతో చర్చలు జరుపుతూ ఉన్నారు. పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్రంలో ఉన్న అనుకూలతల గురించి వివరిస్తున్నారు. మరి ఏమాత్రం పెట్టుబడులు వస్తాయి అన్నది వేచి చూడాలి. ఇప్పటి వరకు అయితే కనుక చర్చలు విజయవంతంగానే జరుగుతున్నాయి. మరింత గ్రూప్ 1 మెయిన్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మరింత ఫోకస్ చేసి చదవాలని చెప్పేసి newstap తరఫున గుడ్ లక్ చెప్తున్నామండి. ఇక ఇంకొక న్యూస్, మీటింగ్ వద్దు, ఆన్లైన్ రమ్మి ముద్దు, ఉన్నతాధికారుల సమక్షంలోనే అనంతపురం డిఆర్ఓ నిర్వాకం, సోషల్ మీడియాలో వీడియో వైరల్, కలెక్టర్ ఆగ్రహం, విచారణకు ఆదేశం. ఉన్నత స్థాయి పదవుల్లో ఉంటారండి అధికారులు, ఉన్నత స్థాయి స్థానాల్లో ఉంటారు. ఇలాంటి మీటింగులు జరిగినప్పుడు ఫోన్లు పట్టుకొని మీటింగ్లో ఏం పాయింట్లు చెప్తున్నారో వినుకోకుండా గేమ్స్ ఆడుకోవడము, ఆ మధ్యకాలంలో కూడా ఇలాంటి వార్తలు చాలా వచ్చాయి. సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అయ్యాయి. న్యూస్ పేపర్స్లో రావడం కన్నా కూడా టెలివిజన్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. ఇక్కడ ఈ డిఆర్ఓ అంటే అనంతపురానికి చెందిన డిఆర్ఓ ఏం చేశాడండి, ఆన్లైన్లో రమ్మి ఆడుతున్నాడంట. మరి ఎందుకు మీటింగ్కి వెళ్ళినట్టు? ఎందుకంటే జాబ్ ఎందుకు? ఇంకా మీరు డిఆర్ఓగా ఉన్నారు, డిఆర్ఓగా ఉండి చేసే పనులు ఇవా? మీటింగ్ ఎందుకు పెట్టారు, ఆ మీటింగ్లో ఏం చెప్తున్నారు ఏంటి అని వినకుండా, అంటే ప్రభుత్వం జీతం ఇస్తుంది, జీతం తీసుకుంటున్నాము, అయిపోయింది మా వర్క్, ఇంతేనా? ఇది కాదు. ప్రభుత్వ ఉన్నతాధికారులు, ప్రభుత్వోద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజా సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలి. మీకు అప్పగించిన పనిని మీరు చెయ్యాలి. చేసి ఇంకా ఏవైనా అంటే మీకు ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అని అభిప్రాయం ఏదైనా ఉంటే అలాంటి సూచనలు, సలహాలు ఇవ్వాలి. కానీ మీటింగ్ని పెడచెవిన పెట్టేసి ఫోన్లలో వీడియోలు చూసుకుంటూ గేమ్లు ఆడుకుంటూ ఉండడం ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి వాళ్ళపైన నిజంగా ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలండి. వీళ్ళనే ఒకసారి ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేయడం ఇలాంటివి చేస్తే మిగతా అధికారులు ఎవరైతే ఇలా ప్రవర్తిస్తున్నారో వాళ్ళకి కూడా బుద్ధి వచ్చే అవకాశం ఉందండి. ఇది andhra pradeshకు సంబంధించిన news paper analysis. రేపటి న్యూస్ పేపర్ అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Be happy, stay strong, stay healthy.